Hi hello, welcome to Crazy Suma channel. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీ కార్న్ టేస్టీ టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. కమన్ కమన్ వచ్చేయండి. అందులో కావాల్సిన item sweet corn two cups తీసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్ తురుముకొని తీసుకున్నాను, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, ఇది ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్ అంటారు కదా అది, కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్, మిరియాల పొడి, వెల్లుల్లి తురుము, అంతే. గ్యాస్ ఆన్ చేసి ఒక వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకొని వన్ లీటర్ వాటర్ వేసుకొని వేడి చేసుకుందాం. వాటర్ ఇలా వేడి అయినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత sweetCorn వేసుకోండి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేయండి, ఇంకా అంతకు మించి ఎక్కువ కుక్ చేయొద్దు. ఒకసారి కలుపుకోండి. జస్ట్ సెవెంటీ పర్సెంట్ అంతే కుక్ అవ్వాలి. ఇంత సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. ఇలా వాటర్ మొత్తం పోయేలాగా తీసుకోండి కార్న్. ఇప్పుడు వడగట్టుకున్న కార్న్ ఒక బౌల్లో వేసుకోండి. చల్లారిన కార్న్ తీసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే బియ్యం పిండి వన్ స్పూన్ వేసుకోండి. మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇది అంతా ఈ కార్న్కు పట్టేలాగా కలుపుకుందాం. మరీ పిండి కలిపినట్టు కలపకండి, ఇలా జస్ట్ వాటికి పట్టించండి. అలా కలుపుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ ఇట్లా చల్లుకొని అంత ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోండి. మెత్తగా చెయ్యకండి, పిండి పిండి చేసినట్టు. ఇలా కలిపిన దాన్ని పక్కన పెట్టేసుకోండి. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకునే అంత ఆయిల్ వేసేసుకోండి. లోతుగా ఉన్న కడాయి తీసుకోండి, కార్న్ అనేది పేలుతుంది అందుకోసం అనేసి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కలిపిన కార్న్ ఉంది కదా, అది ఇప్పుడు వేసేసుకోండి. గ్యాస్ మీడియం పెట్టుకోండి, హైలో పెట్టకండి అస్సలు.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. మీడియం పెట్టుకోండి, గ్యాస్ హైలో పెట్టకండి. ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఫ్రై చేసిన కార్న్ వేరే బౌల్లోకి తీసుకోండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని వేరొక కడాయి పెట్టుకొని ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి కట్ చేసి ఇలా వేసుకోండి. తర్వాత ఒక మిర్చి కట్ చేసి వేసుకోండి ఇలా రౌండ్ షేప్లో. ఒక చిన్న ఆనియన్ ఇలా చిన్నగా తురుముకొని వేసుకోండి. ఇది అంతా ఒకసారి పచ్చి వాసన పోయేలాగా గ్యాస్ హైలో పెట్టుకొని కలుపుకోండి. ఇప్పుడు క్రిస్పీ కార్న్ వేసేయండి. గ్యాస్ హైలో పెట్టి ఒకసారి అంతా కలిపేసుకోండి. హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకోండి. గ్యాస్ హైలో పెట్టి ఇది అంతే ఒకసారి కలపండి. ఒక్క నిమిషం అలా ఫ్రై అయ్యేలాగా. లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఇంకా గ్యాస్ ఆఫ్ చేద్దాం. వేరొక బౌల్లోకి తీసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, మీకు ఇష్టం ఉంటే నిమ్మరసం వేసుకోండి. టేస్టీ టేస్టీగా crispy corn రెడీ. రెస్టారెంట్ స్టైల్లో మీరు చూసి చేసుకొని మంచిగా వేడి వేడిగా తింటుంటే సూపర్గా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. సూపర్ ఉంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, తినాలనిపిస్తుంది. మీరు చేసుకోండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే షేర్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Please support my channel. Thank you. Bye bye.